ఆశ్వీజ బహుళ ఏకాదశి ఇందిరా ఏకాదశి అంటారు. రమా ఏకాదశి వ్రతంతో ఆర్థిక సమస్యలు దూరం. నేడు విష్ణు సహస్రనామ పారాయణంతో విశేష ఫలితం. తులసి దళాలతో శ్రీహరిని అర్చిస్తే శుభ పరిమాణాలు. పుణ్యఫలము ప్రసాదించే విష్ణుమూర్తికి అభిషేకము, ఆరాధన, మోక్షాన్ని ప్రసాదింపజేసే ఏకాదశి ఉపవాస దీక్ష. తులసికోట వద్ద నీ ఓ నేతి దీపాన్ని వెలిగిస్తే, మనకు వీలైన విధముగా లక్ష్మీనారాయణను పూజిస్తే, ఆ మహావిష్ణువు అష్టోత్తర సహస్రనామాలను పఠిస్తే, ఆ అష్టైశ్వర సిద్ధికై వెంకటేశ్వర స్వామిని ఆరాధించ ఆరాధిస్తే, ఉపవాసము భగవంతుని జ్ఞానముతో రోజును గడిపితే, దుర్ దుర్వాసన మమ సదా పర్మ పరికర్షయంతి చిత్తం శరీరమాపి రోగగణ దహంతి సంజీవనం చ పరహస్తాగతం సదైవ తస్మాన్ మే శరణం మమ శంఖపాణి. అను అది కానీ చేస్తే, ఇవన్నీ కానీ చేస్తే స్వామి మనల్ని దయతో కరుణిస్తాడంట అండి. ఈరోజు ఏకాదశి కదా, రమా ఏకాదశి మంచిదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.